Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఒకవేళ నిజంగా విక్రమార్క భార్గవని తీసుకొని వస్తే తనకు చావే ఖాయం అనే భయం ఆనంద్ని వెంటాడింది. అతని క్యారెక్టర్ మీద మచ్చ పడింది అని ఒక ఆడపిల్ల అనే జాలి, దయ, కనికరం కూడా లేకుండా హిరణ్య సంతోషంగా ఏ తప్పు చెయ్యకుండానే తన జీవితంలో తాను పెళ్లి చేసుకుంటుంటే బలవంతంగా ఇంటికి తీసుకొని వచ్చి ఆమె జీవితాన్ని నాశనం చేశాడు. అంతేకాకుండా అతడు వినింది తప్పు. అలా తప్పుగా వినటానికి కారణం అనిరుద్. ఇదంతా తన వెనక చేసిన కుట్ర అని తెలిసి ఆ మామయ్యని మంచం మీద నుంచి పైకి లేవనివ్వకుండా జీవోత్సవంలా చేసేశాడు. అలా జీవితాంతం జీవోత్సవంలా బ్రతకమని శాసించాడు. ఇప్పుడు భార్గవ్ విషయంలో నాకు ఎలాంటి పనిష్మెంట్ ఇస్తాడో. భార్గవ్ అంటే విక్రమార్కకి మొదటి నుంచి చాలా ఇష్టం. భార్గవ్ పుట్టినప్పటి నుంచి కూడా మా అందరికంటే విక్రమార్క దగ్గరకే ఎక్కువగా వెళ్ళేవాడు. విక్రమార్క దగ్గర ఉన్నప్పుడే హ్యాపీగా కనిపించేవాడు. అయినా నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ వాడికి మాటలు రావటం లేదు అని తెలిసి అంతకు మించి విక్రమార్క దగ్గరకు వెళ్తున్నాడు అని ఒక రకమైన కోపం, ఈగోతో భార్గవ్ని ఈ ఇంటి నుంచి ఎక్కడికైనా పంపించేయాలి, నా కొడుగ్గా ఉండకూడదు అని అనుకున్నాను. కరెక్ట్గా అదే టైంలో ఛాన్స్ దొరకటంతో నేను అనుకున్నట్లుగా భార్గవ్ని మా నుంచి దూరంగా పంపించేశాను. ఇక నేను అనుకున్న పని కంప్లీట్ అయిపోయింది అనుకున్నాను. ఆ తర్వాత భార్గవ్ ఎలా హిరణ్య దగ్గరకు చేరాడో కానీ బెంగళూరులో నేను హిరణ్య పక్కన భార్గవ్ని చూశాను. ఫస్ట్ నమ్మలేకపోయాను. ఆ తర్వాత నేను చూస్తున్నది భార్గవ్నే అని అర్థమై, ఎప్పటికైనా ఈ భార్గవ్ బ్రతికి ఉండటం నా ప్రాణానికే ప్రమాదం. అది కూడా విక్రమార్క భార్గవ్ని చూశాడు అంటే ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు అని భయపడి భార్గవ్ని చంపేయాలి అనుకున్నాను నా ప్రాణాలు కాపాడుకోవటానికి. కానీ భార్గవ్ ఒక్కడినే చంపేస్తే అనుమానం వస్తుంది. అందుకనే పక్కన ఉన్న హిరణ్యని కూడా చంపేయమని ఆ రౌడీలకు చెప్పాను. కానీ ఆ రౌడీలు నేను చెప్పిన పని చేయకుండా డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఫోన్ చేసి ఆ రౌడీలు వీళ్ళిద్దరూ చనిపోయారు అని నాకు చెప్పారు. కానీ వీళ్ళిద్దరూ ఎలా బ్రతికి ఉన్నారు? How is it possible? అంటే నాకు తెలియకుండా అక్కడ ఏదో జరిగింది. ఆ రౌడీలు చెప్పింది అని నేను నిజం అని నమ్మకుండా ఉండాల్సింది. ఒకసారి వెళ్ళి రీచెక్ చేసుకుని ఉంటే బాగుండేదేమో.
కానీ నేను అలా చెయ్యలేదు. ఇవన్నీ తర్వాత కానీ ఇప్పుడు నా సిచ్యువేషన్ ఏంటి? హిరణ్య విక్రమార్క ఇద్దరు పెళ్లి చేసుకుని వచ్చారు. అంతకు మించి భార్గవ్ వాళ్ళిద్దరి కొడుగ్గా ఇప్పుడు ఈ ఇంట్లో పెరుగుతాడు. ఇప్పుడు నేను ఆనందికి ఏం సమాధానం చెప్పాలి? నా కొడుకు ఆ రోజు చనిపోయాడు అని చెప్పారు. కానీ ఇప్పుడు ఎలా బ్రతికి వచ్చాడు అని నన్ను క్వశ్చన్ అడిగి నిలదీస్తే నేను సమాధానం చెప్పలేను. ఈ పాటికి ఇదంతా చేసింది నేనే అని విక్రమార్కకు ఎప్పుడో తెలిసిపోయి ఉంటుంది. ఇప్పటి వరకు నా దగ్గరకు రాలేదు. ఒకవేళ నా దగ్గరకు వస్తే నేనేం చెయ్యాలి? వీటన్నింటికి ఏదో ఒక రకంగా సమాధానం చెప్పొచ్చు. కానీ విక్రమార్క నేను చెప్పేది అస్సలు నమ్మడు. అప్పుడు నేను కూడా అనిరుద్ధు మామయ్యలా జీవితాంతం మంచం మీద ఏ సంతోషం సుఖం లేకుండా బ్రతకాల్సిందేనా అని అనుకుంటూ గుండె మీద చేతిని వేసుకున్నాడు ఆనంద్. భార్గవ్ గురించి తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ అలేఖ్యలో ఎక్కువగా ఉండటంతో ఆదిత్య రూంలోనికి వెళ్ళింది. అప్పటికే ఆదిత్య అఖిలతో ఫోన్లో తన అన్నయ్య వదిన గురించే మాట్లాడుతూ ఉండటం అలేఖ్య విన్నది. వాళ్ళని ఇప్పుడు నేను డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు. అదీ కాక కాబోయే భార్యాభర్తలు, ఇప్పుడు ప్రేమికులు అని అనుకొని తను తిరిగి వెళ్ళిపోతుంటే ఆదిత్య ఆమెను చూసి అలేఖ్య అని పిలిచాడు. నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావు కదరా, కంటిన్యూ చెయ్యి, నేను తర్వాత వచ్చి మాట్లాడతానులే, అంత ఇంపార్టెంట్ ఏమీ లేదు, సరదాగే వచ్చాను అని చెప్పి అలేఖ్య వెళ్ళిపోతుంటే, పర్లేదు రా అలేఖ్య, అఖిల కూడా నీతో మాట్లాడతాను అని చెప్పింది అని ఫోన్ని అలేఖ్య చేతుల్లో పెట్టాడు ఆదిత్య. అలా అఖిల అలేఖ్య ఇద్దరూ కూడా మరో 10 నిమిషాలు ఫోన్ మాట్లాడుకున్న తర్వాత ఫోన్ కట్ చేశారు. ఇంతకీ నీ పెళ్ళెప్పుడు అలేఖ్య? నాకంటే పెద్దదానివి. ఇంతకు ముందు ఎప్పుడో ఎవరినో ప్రేమించాను అన్నావు. ఆ తర్వాత ప్రేమ బ్రేకప్ అయ్యింది అన్నావు. ఇంతకీ ఏంటి విషయం? నీకు పెళ్లి చేసుకునే ఆలోచన ఉందా లేదా? ఇప్పటికి కూడా నువ్వు ప్రేమించిన వ్యక్తి నీ మనసులో ఉన్నాడా అని అడిగాడు ఆదిత్య. నాకు పెళ్లి చేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అనైతే మాత్రం ఉంది. కానీ ఒక 6 months time అడిగారు హరీష్ గారు, అందుకే ఆగాను అని ఆదిత్య పక్కనే మఠం వేసుకొని కూర్చొని చెప్పింది అలేఖ్య. 6 months time ఎందుకు అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అలేఖ్య వైపు చూస్తూ అడిగాడు ఆదిత్య. అంటే ఆదిత్య, అది నీకు ఈ విషయం నేను ఇప్పటి వరకు చెప్పనే లేదు కదా. హరీష్ గారు ఎవరో కాదు, ఇంతకుముందు హిరణ్య అక్కని పెళ్లి చేసుకోవాలి అనుకున్న వ్యక్తి. హిరణ్య అక్క కోసమే అంటే అక్క మనింట్లో ఉంది అని తెలిసి నాతో ఫ్రెండ్షిప్ చేశారంట. ఆ తర్వాత హిరణ్య అక్క ఇక్కడ లేదు అని తెలుసుకొని అదే విషయాన్ని నాకు చెప్పి సారీ చెప్పారు. కానీ నేను ఆయన మీద ఉన్న ప్రేమని వదులుకోలేకపోయాను. ఆయన నన్ను అవసరానికి ఫ్రెండ్గా వాడుకున్నా నా మనసులో అతని మీద ఉన్న ప్రేమ అయితే అలానే ఉండిపోయింది. చెరిపేసుకోలేకపోయాను. బాధ ఉండేది. అందుకే నేను కూడా ఫ్రెండ్షిప్ మా ఇద్దరి మధ్య అలానే ఉండాలి అని మా ప్రేమ గురించి ఆయనకు చెప్పలేదు. కానీ కొన్ని రోజుల క్రితం హరీష్ గారికి ఇంటిలో పెళ్లి చూపులు చూశారు. ఆ పెళ్లి హరీష్ గారికి ఇష్టం లేదు. అందుకని ఆ పెళ్లి తప్పించుకోవటానికి నన్ను ఏదైనా ఐడియా ఇవ్వమని అడిగారు. నేను కూడా సింపుల్గా నన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవటానికి 1 ఇయర్ టైం పడుతుంది అని ఇంట్లో అబద్ధం చెప్పమని చెప్పాను. ఆయన కూడా పెళ్ళి ఆపటానికి అదే మంచి ఆలోచన అనుకున్నారో ఏంటో అదే విషయాన్ని వెంటనే ఇంటిలో చెప్పేశారు. కాకపోతే విచిత్రం ఏమిటి అంటే ఇంట్లో నాతో హరీష్ గారి పెళ్లి చేయటానికి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరూ కూడా వెంటనే ఒప్పేసుకున్నారు. అందుకని నేను కూడా హరీష్ గారికి నా మనసులో ఉన్న ప్రేమ విషయాన్ని చెప్పేశాను. కానీ హరీష్ గారేమో నాకు టైం కావాలి, ఇప్పుడే మన పెళ్ళి జరగదు అని నన్ను అడిగారు. నేను కూడా తొందర పెట్టకూడదు అని సైలెంట్గా ఆయన సమాధానం కోసం వెయిట్ చేశాను. 10 రోజుల క్రితం అనుకుంటాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కాకపోతే 6 మంత్స్ టైం కావాలి, ఇప్పటి వరకు ఒక ఫ్రెండ్గానే నిన్ను చూశాను, ఇకపైన నిన్ను నా భార్యగా చూడాలి అంటే నాకు కొంచెం టైం కావాలి, సడన్గా నాలో అయితే మార్పు రాలేదు, రాదు కూడా అని అన్నారు. నేను కూడా ఆయన చెప్పిన మాటకి కాదు అని చెప్పలేదు. ఓకే అని ఆనందంగా చెప్పేశాను. అదే విషయం అమ్మకి, మామయ్యకి అందరికీ చెప్పాను. అందరు కూడా మా పెళ్ళికి ఒప్పుకున్నారు. అందరికంటే ముందుగా బావకి కూడా హరీష్ గారి గురించి చెప్పాను. బావ కూడా మా పెళ్ళికి ఓకే చెప్పేశారు. ఎప్పుడెప్పుడు ఈ 6 నెలల కాలం త్వరగా గడిచిపోతుందా, హరీష్ గారు నా మెడలో 3 ముళ్ళు వేస్తారా, ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి ఆ ఇంటికి రెక్కలు కట్టుకుని వాలిపోతానా అని ఎదురుచూస్తున్నాను అని గడ్డం కింద 2 చేతులు పెట్టుకుని చెప్పింది అలేఖ్య. నీ పనే బాగుందే అని సరదాగా అన్నాడు ఆదిత్య. సరే సరే, నా సంగతి ఏమో కానీ ఇంతకీ మీ పెళ్ళి ఎప్పుడు అని అనుకుంటున్నావు? ఇంతకు ముందు అఖిల వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్తున్నాను అని చెప్పావు. ఆ తర్వాత ఫోన్ చేసి ఏదో పోగొట్టుకున్న వాడిలా చాలా డల్గా మాట్లాడావు. అఖిల వాళ్ళ ఇంట్లో అసలు ఏమైంది, అక్కడ ఏం జరిగింది, ఎందుకు నువ్వు అంత డల్ అయిపోయావు అని అడిగింది అలేఖ్య. హో అదా అంటూ అఖిల వాళ్ళ ఇంట్లో జరిగింది మొత్తం కూడా చెప్పాడు ఆదిత్య.
ఆ మాటలన్నీ విన్న తర్వాత అలేఖ్య కూడా చాలా కోపం వచ్చింది. అయినా అలా ఎలా మాట్లాడగలుగుతారు? ఏ విషయం అనేది క్లారిటీగా తెలుసుకోకుండా అలా మాట్లాడేసేయటమేనా? ఎదుటిగా ఉన్న వాళ్ళు ఎంత బాధపడతారు అని ఆలోచించరా అని సీరియస్ అయ్యింది. నాకు కూడా నీలాగే అనిపించింది. అంతకు మించి బాధగా ఫీల్ అయ్యి ఇక్కడికి వచ్చాను. కానీ హిరణ్య వదిన నాతో ఆడపిల్ల తల్లిదండ్రుల ఆలోచనలు ఎలా ఉంటాయో చెప్పిన తర్వాతే నేను అలా వాళ్ళ మీద కోపంగా అరిచి రాకుండా ఉంటే బాగుండేదేమో అని నాకు మనసుకు అనిపించింది. వాళ్ళ భయాలు వాళ్ళకి ఉంటాయి కదా, అందుకని డైరెక్ట్గా వాళ్ళు వేరే వాళ్ళను అడిగి తెలుసుకొని నన్ను నిందించకుండా నన్నే విషయం ఏంటి అని అడిగారు. నిజమేంటో నేనే చెప్తాను అనే నమ్మకం నా మీద వాళ్ళకు ఉండటంతో, కానీ అది నేను తెలుసుకోలేకపోయాను. అలా తెలుసుకోకపోవటం వల్లే ఇదిగో ఇంత డిస్టర్బెన్సెస్ వచ్చాయి అని చెప్పాడు ఆదిత్య. నిజమే హిరణ్య అక్క చెప్పింది కూడా. నువ్వు అలా మాట్లాడి రావటం ఓకే, కానీ ఆ తర్వాత వెళ్ళి పరిస్థితి ఇది అని చెప్తే బాగుండేదేమో. ఎలాగో ఇప్పుడు అక్కా బావ ఇద్దరికీ పెళ్ళైపోయింది. ఆ తర్వాత నీకు ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి. అప్పుడు వెళ్ళి వాళ్ళతో కూర్చొని నిదానంగా అన్ని విషయాలు చెప్పి వాళ్లకు అర్థమయ్యే విధంగా కన్వే చెయ్యి. పెళ్లి తర్వాత ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి ఎటువంటి మనస్పర్ధలు రాకూడదు. ముఖ్యంగా నీకు అక్కడ అఖిల ఇద్దరి మధ్య ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదు. అన్నీ కూడా పెళ్లికి ముందే క్లియర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పింది అలేఖ్య. హుమ్ అని అన్నాడు ఆదిత్య. సరే సరే, ఇవన్నీ తర్వాత కానీ భార్గవ్ విషయం ఏంటో చెప్పరా. హిరణ్య అక్క దగ్గరికి భార్గవ్ ఎలా వెళ్ళాడు? అక్క బావ ఇద్దరు భార్గవ్కి పేరెంట్స్ ఏంటి? దత్తత తీసుకోవటం ఏంటి? అసలు ఏం జరిగింది? అన్నిటికంటే మిస్టీరియస్ విషయం, నాకు అర్థం కాని బుర్ర తినేస్తున్న విషయం ఏమిటి అంటే, భార్గవ్ చనిపోయాడు అని డెడ్ బాడీని కూడా తీసుకొని వచ్చి ఇంటిలో అందరికీ చూపించి జరగవలసిన కార్యక్రమాలు అన్నీ జరిపించిన తరువాత ఇప్పుడు ఎలా భార్గవ్ బ్రతికి మన ఇంటి లోపలికి అడుగుపెట్టాడు? నాకంతా కన్ఫ్యూజన్గా ఉందిరా, అసలు ఏం జరిగింది అని అడిగింది అలేఖ్య. నాకు కూడా ఈ విషయాలన్నీ క్లారిటీగా తెలియదు. నువ్వు వదినను అడిగి తెలుసుకో. నేను అన్నయ్యను అడిగితే సూర్య మా కొడుకు, మేము దత్తత తీసుకుంటున్నాం అని ఒక్క మాటే చెప్పేశాడు. అంతకు మించి నాకు వివరంగా ఏమీ చెప్పలేదు. నువ్వు అక్కను అడిగితే అక్కైనా నీకు వివరంగా చెప్తుందేమో అని సింపుల్గా చెప్పేశాడు ఆదిత్య. హుమ్ అని ఒక నిట్టూర్పు విడిచి, ఏంటోరా మన ఫ్యామిలీ ఏమీ అర్థం కాదు. అందరం కలిసి ఎప్పటికీ కలిసి సరదాగా కూర్చొని మాట్లాడుకుంటాము, అందరం కలిసి హ్యాపీగా ఎప్పుడు కలిసి భోజనం చేస్తాము అని అన్నది అలేఖ్య. ఆ మాటకి ఆదిత్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు.
ఏంట్రా అలా సైలెంట్గా ఉన్నావ్? మన ఫ్యామిలీ అందరూ కలిసిపోవటం నీకు ఇష్టం లేదా అని అడిగింది అలేఖ్య. ఏమో ఇప్పుడు నాకేమీ తెలియటం లేదు, నేనేమీ చెప్పలేను, ఏమీ ఆలోచించలేకపోతున్నాను అని అన్నాడు ఆదిత్య. అవునరా, అవును, నువ్వు ఇప్పుడు ఏమీ చెప్పలేవు, ఎలా చెప్పగలుగుతావులే, నీకు ఏమీ తెలియదు కదా. ఎందుకంటే ఏదైనా సమాధానం చెప్తే నీ కన్న తండ్రితో నువ్వు మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వస్తుంది కదా. అందరూ కలవాలి అంటే అందులో మామయ్య కూడా మనందరితో కాదు కాదు ముఖ్యంగా మీతో కలిసిపోవాలి కదా. కానీ అది నీకు ఇష్టం లేదు కదా. మామయ్య తన తప్పు తెలుసుకుని మీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగి మీరు ఒక్క మాట నోరు తెరిచి నాన్న అని ప్రేమగా పిలిస్తే ఆయన జన్మ ధన్యమైపోతుంది అన్నట్లుగా మీ పిలుపు కోసమే ఎదురు చూస్తున్నారు. కానీ మీరు మాత్రం ఆయన్ని పట్టించుకోరు కదా. ఆయన చేసింది తప్పే మీకు కనిపిస్తుంది. తప్పు తెలుసుకుని మారారు అన్నప్పుడు ఎందుకురా మీరు అలా దూరం పెడతారు అని సీరియస్గా అడిగింది అలేఖ్య. ప్లీజ్ అలేఖ్య, ఇప్పుడు ఈ టాపిక్ ఏమీ వద్దు అని ఆదిత్య చెప్పటంతో అలేఖ్య కూడా సర్లేరా, నాకు కూడా నువ్వు ఇలా మామయ్యకు దూరంగా ఉంటుంటే ఏదో తెలియని కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే నీ బాధ ఏంటి అనేది దగ్గరుండి నేను చూశాను, మామయ్య బాధ ఏంటి అనేది కూడా నేను నా కల్లారా చూశాను. అప్పుడు మామయ్యను తిట్టుకున్నాను. మామయ్య మారిన తర్వాత నేను నిన్ను మామయ్యతో మాట్లాడమని రిక్వెస్ట్ చేశాను ఫస్ట్లో. కానీ ఇప్పుడు మామయ్య పూర్తిగా మారిపోయి మీ సంతోషమే కోరుకుంటున్నారు. మీరు ప్రేమగా ఆయనతో మాట్లాడకపోయినా మీ జీవితం బాగుండాలి అని కోరుకుంటున్నారు. అఫ్కోర్స్ మీ మనసులో ఉంటుంది, సమయానికి అవసరానికి దగ్గరకు రాని బంధం బంధుత్వం ఇప్పుడు ఎటువంటి అవసరం లేని టైంలో దగ్గరకు వచ్చి బంధాలు కలుపుకోవాలి అంటే ఉపయోగం ఏమీ లేదు అని. కానీ ఆయన తప్పు తెలుసుకునేసరికి చాలా కాలం అయిపోయింది. ఏం చేస్తారు, ఆ రాగిణి మాయలో పడిపోవటంతో ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకోలేకపోయారు మామయ్య. నిజంగా మన ఫ్యామిలీ విషయంలో నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుందిరా. ఇలా మన ఫ్యామిలీలో మాత్రమే జరుగుతుందేమో. తాతయ్యకు ఏమో తన కొడుకులు ఇద్దరూ దూరమయ్యారు. ఇప్పుడు మామయ్యకి తన కొడుకులు అయినా నువ్వు బావ ఇద్దరూ కూడా దూరంగానే ఉంటున్నారు. ఇక ఆనంద్ బావకి కూడా తన కొడుకు అయిన భార్గవ్ దూరం అయిపోయాడు. అఫ్కోర్స్ బావే అలా దూరం చేసుకున్నాడనుకో. ఇక ఆ మైకిల్ వాడు ఒక వేస్ట్ ఫెలో. వాడి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆ రాగిణి ఆధ్వర్యంలో ఎంత బ్యాడ్ బాయ్లా మారాలో అంత బ్యాడ్ బాయ్గా మారుతున్నాడు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాడికి ముగింపు పలుకుతుంది. ఆ రోజు వాడి జీవితం ఎలా ఉంటుందో నేను నా కళ్ళతో చూడాలి అనుకుంటున్నాన్రా అని చెప్పి ఒక నిమిషం ఆగి ఆదిత్య వైపు చూసింది అలేఖ్య.
ఒసేయ్, ఇప్పుడు ఇదంతా నువ్వు నాకెందుకు చెప్తున్నావే అనే అసహనంతో కూడిన ఒక ఫీలింగ్ ఆదిత్యలో కనిపించింది. కానీ ఆ ఫీలింగ్ అతడు బయటికి చూపించకూడదు అని ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలేఖ్య వైపు చూశాడు. అతడు ఎంత ఎక్స్ప్రెషన్ లెస్గా చూడాలి అనుకున్నా అతని కళ్ళల్లో ఫీలింగ్ అలేఖ్యకు అర్థమయ్యి, ఓకేరా, ఓకే, I can understand. ఇప్పుడు నువ్వు మనసులో ఏం ఫీల్ అవుతున్నావు, ఇప్పుడు ఇక ఈ టాపిక్ నేను మాట్లాడటం కూడా వేస్ట్ అని అనుకొని, సరేరా బాయ్ నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. హరీష్ తన రూమ్ బాల్కనీలో చైర్లో కూర్చొని ఆకాశం వైపు చూస్తూ ఆలోచిస్తున్నాడు. హిరణ్య విక్రమార్క ఇద్దరూ కూడా పెళ్లికి ముహూర్తాలు పెట్టించుకోవటానికి గుడికి వచ్చినప్పుడు ఆ గుడిలో హరీష్ కూడా ఉన్నాడు. ఫస్ట్ ఆ గుడిలో తను హిరణ్యని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళాలి అన్న ఆతృతతో రెండడుగులు ముందుకు వేశాడు. కానీ అప్పుడే ఆమె పక్కన కనిపించిన విక్రమార్క సూర్య ఇద్దరిని చూసి తన అడుగు ముందుకు పడలేదు, అక్కడే ఆగిపోయాడు. హిరణ్య పక్కన విక్రమార్క ఉన్నాడేంటి? అసలు వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిశారు? ఎలా కలిశారు? కలిశారు ఓకే, కానీ హిరణ్య ఏంటి ఆ విక్రమార్కతో అంత క్లోజ్గా మాట్లాడుతుంది? మా పెళ్ళి ఆగిపోయిన తర్వాత హిరణ్య 6 నెలల పాటు విక్రమార్క దగ్గరే ఉంది అని నాకు తెలుసు. నేను హిరణ్యని చేరుకునే సమయానికి హిరణ్య ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది అని కూడా నేను తెలుసుకున్నాను. కానీ ఆ తర్వాత ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏం చేస్తుంది అనేది ఎవ్వరికీ తెలియలేదు. ఇంత సడన్గా ఇప్పుడు సుమారు 2.5 సంవత్సరాల తరువాత హిరణ్య విక్రమార్క ఇద్దరు కలిసి నాకు ఇక్కడ హైదరాబాద్లో గుడిలో కనిపిస్తున్నారు. అంటే ఈ 2.5 సంవత్సరాలు వీళ్ళిద్దరూ ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా కలిసే ఉంటున్నారా, లేకపోతే వేరే ఏదైనా జరిగిందా, ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉన్నప్పుడే పంతులు గారు మరో 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది పెళ్లికి అని చెప్పటంతో హిరణ్య విక్రమార్క ఇద్దరూ కూడా నవ్వుతూ సంతోషంగా ఆ పెళ్లి ముహూర్తమే ఖాయం చెయ్యండి అని పంతులు గారి చెప్పి పంతులు గారికి సంభావన ఇచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోవటం చూసిన హరీష్ కళ్ళు చిన్నవి అయ్యాయి. నేను వింటున్నది నిజమేనా, లేకపోతే భ్రమపడుతున్నానా? అసలు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా? ఆ ముహూర్తాలు పెట్టించింది వీళ్ళిద్దరికేనా అని నేను ఆలోచించడానికి కూడా లేదు. ఎందుకంటే వాళ్ళిద్దరి పేర్లు చెప్పి పంతులు గారిని ముహూర్తం పెట్టమని అడిగారు. అంటే విక్రమార్క హిరణ్య ఇద్దరూ పెళ్లి చేసుకుంటున్నారు. ఇది ఎలా సాధ్యం? అతనిలో ఆశ్చర్యం. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.